ప్రేమ అంటే ఏంటి చెప్పిన తెలుసు, ఆ వ్యక్తులు మనకు గాయం చేశారని, అయినా భరిస్తాం. ప్రేమ అంటే ఏంటి చెప్పిన మనల్ని బాధ పెట్టి అన్ని విధాలుగా నిలువెత్తు మోసం చేసిన వారు మన ముందుకు వచ్చిన అన్నీ మర్చిపోయి చిరునవ్వుతో పలకరిస్తాం చూసారా, అదే ప్రేమ. ఎంతకాలం అండి ఇలాంటి ఎదవలను మనం భరించడం అంటే బైబిల్ చెప్తుంది, చెప్పండి, దీర్ఘకాలం. ఎంతకాలం అండి ఎలాంటి వాళ్ళు మనం భరించడం అంటే దీర్ఘకాలం, దీర్ఘకాలం, చనిపోయేంత వరకు మనం భరించాలి, తప్పదు. ఎందుకంటే దేవుడు మనల్ని అందుకే పిలిచాడు. మనం ఎంత చేయండి మనం బాధపెట్టే మాట్లాడతాం, మనం ఎంత చేయండి మనం పొడిచే మాట్లాడతాం, మనం ఎంత చేయండి మనకి ఇచ్చే మాట్లాడతాం, మనం ఎంత డౌన్ చేసి తగ్గించుకొని హానర్ చేయండి మనం బాధ పెట్టే మాట. ఓర్చుకోవడం రాకపోతే నిన్ను ఎవడ విశ్వాసం, తగ్గించుకోవడం రాకపోతే నిన్ను ఎవడ విశ్వాసం, అరే నిలబడడం రాకపోతే నిన్నెవరు విశ్వాసాన్ని పిలిచింది. విశ్వాసం అంటే చెప్తున్నా, భరిస్తాడు, సహిస్తాడు, వెయిట్ చేస్తాడు, ఉంటాడు ఆ ప్రజెన్స్ లో ఎప్పటికలా ఉంటాడు. ఎందుకుంటాడు? వాడు దీర్ఘశాంతం అనే ఒక సబ్జెక్ట్ నేర్చుకుంటున్నాడు. నేర్చుకుంటున్నాడో కాదు, దేవుడు నేర్పిస్తున్నాడు.